Hi friends, welcome to our channel Durga Lasya vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పును ఎలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. చింత చిగురు అనగానే మనకి నోట్లో నీళ్లు తిరుగుతాయి కదా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చింత చిగురుని క్లీన్ చేసుకోవాలి. చింత చిగురుని నేను ముందుగానే కడిగేసి పెట్టుకున్నానండి. ఇది అమ్మమ్మల కాలం నాటి నుండే వండినటువంటి వంట అండి. చింత చిగురులో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. ఈ చింత చిగురు మొత్తాన్ని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా నలిపివేయాలి. ఇలా ఆకుని నలపడం వల్ల పప్పులో బాగా కలిసిపోతుందండి. నేను మొత్తం ఆకు మొత్తాన్ని నలిపివేసుకున్నాను. నలిపివేసుకున్న తర్వాత అందులో వచ్చిన కాడలు, పుల్లలు అన్నీ తీసేసేయాలి. నేను ఒక 200 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని ఒక 3 టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో పప్పు ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకున్నానండి. కుక్కర్లో వండట్లేదు, కుక్కర్ కన్నా మామూలుగా వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని చిలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చింత చిగురు కూడా వేసుకున్నానండి. చింత చిగురు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు చింత చిగురు అనేది సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఆకు కూడా ఉడకాలి కదా. ఆకు కూడా ఉడికిపోయిందండి. మొత్తం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, పప్పుకు సరిపడా కారం వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. పసుపు కారం మొత్తం పప్పులో కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు పప్పులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని లైట్గా కొంచెం మెదుపుకుందామండి. పప్పు గట్టిగా ఉందని కొంచెం హాట్ వాటర్ పోసుకుంటున్నాను లూజ్గా ఉండటానికి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, పప్పు చింత చిగురు ఈక్వల్గా కనిపిస్తుంది. అలా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపు వేయటానికి ఒక కళాయి పెట్టుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే పప్పులో టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసుకున్నాను. పోపు దినుసులు ఒక స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 4 వేసుకోవాలి. వేసుకొని ఇవంతా దోరగా వేగిన దాకా వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. పప్పు మరింత టేస్ట్గా ఉండటానికి కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని పోపులో పప్పు వేసుకుంటాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు కందిపప్పు రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. కుక్కర్లోనే కాకుండా మామూలుగా వండుకున్న చాలా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.